గుంటూరు జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కారం కోసం ప్రభుత్వం ప్రతి సోమవారం కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించే కలెక్టర్ గ్రీవెన్స్ కు ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఇన్ఛార్జ్ కలెక్టర్ రాజ్ కుమారి గ్రీవెన్స్ కు హాజరైన ఫిర్యాదుదారుల నుండి సమస్యలకు సంబంధించిన లిఖిత పూర్వక అర్జీలను స్వీకరించారు. అర్జీలను స్వీకరించిన అనంతరం అర్జీలలోని సమస్యలు సత్వరమే పరిష్కారం అయ్యేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత శాఖల అధికారులను ఆమె ఆదేశించారు. అనంతరం గ్రీవెన్స్ కు హాజరైన బాధితులు తాము ఎదుర్కొంటున్న సమస్యలు, ఇబ్బందులను గ్రీవెన్స్ వద్ద కలిసిన మీడియాకు వివరించారు.
అని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్లకు రైతు సంఘం ఆధ్వర్యంలో వినతిపత్రం ఇస్తున్నాం. ఇందులో ముఖ్యంగా గుంటూరు జిల్లా సంబంధించి ఇవాళ పంట కాలువ సంబంధించి పూడికి తీతే తీయకపోవడం, తూటికాడ ఇవన్నీ కూడా పేరకపోయి కాలువలు పూర్తిగా మునిగిపోయినాయి, కంపలతో నిండిపోయినాయి. అందువల్ల వెంటనే ఆ పూడికి తీత తీసి పంట కాలువలో పారే విధంగా చేయాలని ఒకటి. తర్వాత ఇవాళ కౌలు రైతులకు సంబంధించి ప్రధానంగా గత ప్రభుత్వం జీవో తీసుకొచ్చి ఆ భూ యజమాని సంతకం లింకు పెట్టి ఒక కౌలు రైతు కూడా కార్డు ఇవ్వకుండా కార్డు ఇచ్చిన కొద్ది మంది కూడా పంట రుణాలు ఇవ్వలేని పరిస్థితి. అందువల్ల గుంటూరు జిల్లా డెల్టా ప్రాంతంలో ఎనభై శాతం కౌలు రైతులకి అన్యాయం జరుగుతుంది. ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ జీవోను రద్దు చేసి భూ యజమానితో సంబంధం లేకుండా వెంటనే కార్డులు బ్యాంకు రుణాలు ఇవ్వాలని చెప్పి ఒక డిమాండు. అదేవిధంగా ఇవాళ పాడి రైతులకు సంబంధించి పాడి రైతులు ఇవాళ పాడి పరిస్థితి దూరం అవుతున్నారు. దీనివల్ల భవిష్యత్తులో కల్తీ పాలు కూడా తయారయ్యి ప్రజల ఆరోగ్యాలను దెబ్బతీసే ప్రమాదం ఉంది. అందువల్ల పాడి పరిశ్రమ కాపాడుకోవడానికి పాడి రైతులందరికీ కూడా మిగిలిన మనకి చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల్లో లీటర్కు ఎనిమిది రూపాయల దాకా ఇస్తున్నారు. అందువల్ల మన రాష్ట్ర ప్రభుత్వం లీటర్కి ఐదు రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పి ఆ డిమాండు. అదేవిధంగా ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ సంబంధించి శుభం కోల్డ్ స్టోరేజ్ దుగ్గిరాల సంబంధించి దగ్ధమైంది. దానికి సంబంధించిన మరి గత ప్రభుత్వంలో దగ్ధమైంది. ఆ రైతులు దాంట్లో మరి నష్టపోయారు. వారందరూ కూడా నష్టపరిహారం చెల్లించాలని చెప్పి. అదేవిధంగా కొండవీటి వాగు దీర్ఘకాలంగా ముంపుగా పరిగణిస్తున్న పరిస్థితి, దానికి సంబంధించి మరి ఇంతవరకు కూడా స్వాస్థ్య పరిష్కారం తీసుకోలేదు. దానికి వెంటనే స్వాస్థ్య పరిష్కారం తీసుకోవాలని ఇలాంటి డిమాండ్లన్నీ కూడా కలిపి ఈరోజు జిల్లా కలెక్టర్కి ఇస్తున్నాం. దీన్ని వెంటనే ఈ నూతన ప్రభుత్వంలో పరిష్కరించాలని మేము కోరుతా ఉన్నాం.
గుంటూరు జిల్లా కలెక్టర్ గారికి మేమందరం ఒక అడవి తక్కలపాడు టిడ్కో హౌస్ గురించి విన్న విన్నవించుకుంటాం వచ్చాము. గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు మా మా అందరితో ప్రతి ఒక్కరికి పేదవాడికి ఇల్లు నిర్మించాలనే ఉద్దేశంతో మాకు అందరికీ మా వంతు లబ్ధిదారుల వంతు కింద మేము లక్ష రూపాయలు యాభై వేలు కట్టి ఉన్నాము. మా అందరికీ పెద్ద ఎత్తున షేర్ వాల్ వాటా కింద మమ్మల్ని వాటాదారులుగా చేసి రాష్ట్ర అదేవిధంగా సెంట్రల్ ప్రభుత్వంతో మాకు ఏర్పా ఇల్లు ఏర్పాటు చేశారు. అయితే ఈ మధ్యన వచ్చిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వారు ఆ ఇళ్ళని సరిగ్గా పట్టించుకోకపోవటం వల్ల అక్కడంతా బీటులు బారి రోడ్లు, శానిటేషన్ అవన్నీ చెట్లు పెరిగిపోయి ఎంత ఒక అడవిలాగా తయారైంది. అదంతా బాగు చేసి ఇవ్వకుండానే మాకు తాళాలు ఇచ్చి ఆ ఇళ్ళకి వెళ్ళ వెళ్ళ వెళ్ళమని మాకు వాళ్ళు బలవంతంగా పంపించినారు. అక్కడి నుంచి మా కష్టాలు మొదలైనవి. మాకు సరైన వసతులు లేవు, మంచినీళ్ళు లేవు. అక్కడ ఆఫీసర్లు కూడా ఎవరు లేరు. అక్కడ ట్యాంకీ కట్టారు. వాళ్ళ పేరు కోసం వాళ్ళందరూ వాళ్ళ పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారానికి రంగులు వేసుకున్నారు. కానీ వాళ్ళకి సరైన వసతులు లేవు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మేమందరం లబ్ధిదారులు. లబ్ధిదారులు అంటే ఏంది? ప్రతి నెల కార్పొరేషన్ ద్వారా మేము బ్యాంక్కి మూడు వేల ఐదు వందల నుంచి మూడు వేల రూపాయలు కడుతున్నాము. అంతకుముందు కూడా లక్ష రూపాయలు యాభై వేలు డిపాజిట్ చేసి ఉన్నాము. మా అందు దయ ఉంచి కలెక్టర్ గారు అధికారులు ఆదేశించి అక్కడ ముందుగా మంచినీరు, పారిశుద్ధ్యం, స్ట్రీట్ లైట్లు, అదేవిధంగా చిన్నపిల్లలు అక్కడ ముసలి వాళ్ళు చిన్నపిల్లలు ఉన్నారు, పాములు తిరుగుతున్నాయి. మా అందు దయ ఉంచి మమ్మల్ని ఆదుకోమని కలెక్టర్ గారిని మేము వేడుకుంటున్నాం.